హాయ్ ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చేసరికి tomato Pachadi అండి. వేడివేడి అన్నంలోకి, dosa, ఇడ్లీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. tomato Pachadi బాగుంటుంది. ఈ రెసిపీ అందరికీ వచ్చు, ఒక్కసారి నా స్టైల్లో చూడండి. ఇది చాలా రకాలుగా అయితే tomato Pachadi చేయొచ్చు. కొంతమంది తీయగా చేస్తారు, కొంతమంది కారంగా చేస్తారు, కొంతమంది మీడియంగా చేస్తారు. చాలా రకాలుగా అయితే చేయొచ్చు. నా స్టైల్లో అయితే నేను చూపించబోతున్నాను. అయితే tomato Pachadi కాంబినేషన్ మీరు ఏది తింటారండి? ఎగ్ ఆమ్లెట్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి చికెన్ పకోడీ ఇప్పుడు చూపించాను కదా, అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వచ్చేసరికి నేనైతే ఒక 8 టమాటాలు అయితే తీసుకున్నానండి. కారం తగ్గట్టు పచ్చిమిర్చి కూడా తీసుకోండి. తీసేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత టమాటాలన్నీ కట్ చేసేసుకోవాలి. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను వీడియోలో, టమాటా పైన ఉన్న ముచ్చిక మాత్రం కంపల్సరీ తీసేయాలి. ఎందుకంటే కిడ్నీలకి చాలా ప్రమాదం, కిడ్నీలో రాళ్ళు వస్తాయి కాబట్టి డాక్టర్ చెప్పింది, అందుకని మీకు చెప్తున్నాను. అంటే ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది కదా కొత్త వాళ్ళకని, అంతే. అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ముక్కలని కట్ చేసేసుకోండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోండి. పచ్చిమిర్చి నూనెలో వేయగానే పేలుతాయి కదా, అలా పేలకూడదంటే చివర్లో కొంచెం కట్ చేశారంటే అస్సలు పేలవు. తర్వాత ఇంకా టమాటాలు కూడా వేసేసుకోండి. ఇక్కడ మీకు త్వరగా మగ్గాలి అంటే సాల్ట్ యాడ్ చేసుకోండి, త్వరగా మగ్గిద్ది. నేనైతే ఇక్కడ ఒక ఇంచు అల్లం కూడా వేసుకుంటున్నాను. చూసారు కదా టమాటాలు పచ్చిమిర్చి ఎలా మంచిగా మగ్గిపోయినాయో. ఇక్కడైతే మగ్గిపోయినాయి చూడండి. ఇంకొంచెం సేపు పెట్టుకున్నామంటే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి వెల్లుల్లి కూడా మీరు తినే వాళ్ళైతే వేసుకోండి. ఇక్కడ కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు, నేనైతే వేసుకోను. మీకు నచ్చితే వేసుకోండి. ఇంకా వేసేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. కొంతమంది మరీ పేస్ట్గా తింటారు, కొంతమంది కచ్చా పచ్చాగా తింటారు. జస్ట్ చూడండి, నేను ఒక 2 ట్రిప్పులు అయితే తిప్పాను. అలా అయితే అయింది పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని, కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నారంటే నెయ్యి వేసుకొని ఉంటుంది, సూపరు సూపర్.